Welcome to RRR news.
Telangana యూనివర్సిటీలో ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేయాలని పీడీఎస్యు జిల్లా ప్రధాన కార్యదర్శి జన్నారపు రాజేశ్వర్ డిమాండ్ చేశారు. అసెంబ్లీలో ఇంజనీరింగ్ కళాశాలపై జిల్లా ప్రజాప్రతినిధులు నోరు విప్పాలని, లేదంటే విద్యార్థుల ఆగ్రహానికి గురికాక తప్పదని ఆయన హెచ్చరించారు. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలంలోని తెలంగాణ యూనివర్సిటీ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల ముందు ప్లకార్డు ప్రదర్శిస్తూ పీడీఎస్యు ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. సందర్భంగా జన్నారపు రాజేశ్వర్ మాట్లాడుతూ, గత కొన్ని ఏండ్లుగా నిజామాబాద్ జిల్లాలో ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేయాలని విద్యార్థులు డిమాండ్ చేస్తూ ఉన్నా గానీ పాలకులు పట్టించుకోవటం లేదని, ఎన్నికల సమయంలో హామీలు ఇస్తున్నారు కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేయటం లేదని, ఇంజనీరింగ్ విద్య కోసం విద్యార్థులు హైదరాబాద్ వెళ్లి చదువుకోవాల్సి వస్తుందని, తద్వారా లక్షల రూపాయలు అదనపు భారం విద్యార్థులపైన పడుతుందని, కళాశాల దూరం ఉండటం వలన పేద విద్యార్థులు ఇంజనీరింగ్ విద్యకు దూరం అవుతున్నారని, మన దగ్గర యూనివర్సిటీ ఉండి కూడా ఇక్కడ ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేయకపోవడం పాలకుల చిత్తశుద్ధికి నిదర్శనమని, ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేస్తే నాలుగు జిల్లాల విద్యార్థులకు ఉపయోగపడుతుందని జిల్లాలో పనిచేస్తున్న ప్రజాప్రతినిధులు అసెంబ్లీలో మాట్లాడి నిజామాబాద్ జిల్లాలో ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటుకు కృషి చేయాలని కోరారు. కార్యక్రమంలో తెలంగాణ యూనివర్సిటీ పీడీఎస్యు నాయకులు అక్షయ్, నిఖిల్, బిందు, రాకేష్, రాజేందర్, రవీందర్, భీమేష్, కార్తిక్, శ్రీజ తదితరులు పాల్గొన్నారు.
ఇంజనీరింగ్ కోర్సులు తీసుకురావాలని గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ డిమాండ్ ఉన్నా కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఎక్కడ కూడా నెరవేర్చడం లేదు. గతంలోనే ఇక్కడ సీఎం గారు వచ్చినప్పుడు నిజామాబాద్ జిల్లాలో ఇంజనీరింగ్ కాలేజ్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చిండ్రు. కానీ నేడు అధికారంలోకి వచ్చిన తర్వాత హామీని రోజు తొంగలో దొక్కుతున్నారు. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కానీ పక్కనున్నటువంటి జిల్లాల విద్యార్థులు ఈరోజు ఉన్నత విద్య కోసం, ఇంజనీరింగ్ విద్య కోసం హైదరాబాద్ వెళ్లాల్సి వస్తున్న దీనివలన పేద మధ్యతరగతి విద్యార్థులపైన అదనపు భారం పడుతున్నది. ఈరోజు ఇంజనీరింగ్ చేయాలంటే లక్షల రూపాయలు ఈరోజు వెచ్చించాల్సిన అవసరం ఉన్నది. దానికి అనుగుణంగా ఈరోజు దానికి సంబంధించినటువంటి యూనివర్సిటీలో ఉన్నటువంటి ఇక్కడ బిల్డింగ్స్ ఉన్నాయి, ఇక్కడ వందల ఎకరాలు ఉన్నా కానీ ఈరోజు ప్రభుత్వం ఇక్కడ గుర్తించి ఈరోజు ఇంజనీరింగ్ కోర్సులను తీసుకురాలేకపోతున్నది. వెంటనే ఈ రోజు నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైనాయి కాబట్టి అక్కడ ఇంజనీరింగ్ కోర్సులను ఈరోజు ప్రస్తావన తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. దీనిపైన ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ ప్రతిపక్ష నాయకులు అందరూ కూడా అసెంబ్లీలో చర్చించి తెలంగాణ విశ్వవిద్యాలయంలో ఇంజనీరింగ్ కోర్సులు తీసుకొచ్చే దిశగా అక్కడ ప్రయత్నాలు చేయాలని ఈరోజు మేము తెలంగాణ యూనివర్సిటీ పీడిఎస్గా డిమాండ్ చేస్తున్నాం.